ఫ్రాన్స్ లో 5 నెలలకే ప్రభుత్వం కుప్పకూలింది. ప్రధాని బాధ్యతలు చేపట్టిన 3 నెలలకే బార్నియర్ పదవిని కోల్పోవాల్సి వచ్చింది. నెల క్రితం పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆ దేశ రాజకీయాలను కుదిపేసింది. ఈ ఏడాది జూలైలో జరిగిన ఎన్నికల్లో 3 ప్రధాన పార్టీల్లో ఎవరికి మెజారిటీ దక్కలేదు. దీంతో 2 నెలల ఆలస్యంగా బార్నియర్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అయితే దాదాపు 60 ఏళ్ల తర్వాత పార్లమెంట్ లో no confidence motion ను ప్రవేశపెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానంలో బార్నియర్ ఓడిపోవడంతో ఆయన రాజీనామా చేశారు.
ఫ్రాన్స్లో రాజకీయ సంక్షోభం నెలకొంది. ఈ ఏడాది జూలైలో జరిగిన పార్లమెంటులో మూడు ప్రధాన పార్టీలకు సమానంగా ఓట్లు పడ్డాయి. దీంతో ఎవరికీ మెజారిటీ దక్కలేదు. దీంతో దాదాపు 2 నెలల పాటు ప్రధానమంత్రి ఎవరు, ఏ రెండు పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాయనేది ఉత్కంఠగా మారింది. అయితే ఎట్టకేలకు 3 నెలల క్రితం మిచెల్ బార్నియర్ ప్రధానమంత్రి పదవి చేపట్టారు. అయితే ఇప్పుడు ఆయన్ని కూడా గద్దెదించేశారు. నేషనల్ అసెంబ్లీలో ఆయన ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టి ఆయన్ని పదవీచ్యుతుణ్ణి చేశారు. అవిశ్వాస తీర్మానంలో ప్రధాని బార్నియర్కు వ్యతిరేకంగా 331 ఓట్లు పడ్డాయి. దీంతో మిచెల్ బార్నియర్ తన ప్రధాని పదవిని కోల్పోయారు. ఫ్రాన్స్లో అధ్యక్ష ఎన్నికలు వేరుగా, ప్రధానమంత్రి ఎన్నికలు వేరుగా జరుగుతాయి. అయితే ఈసారి అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్కి చెందిన రెనియసెన్స్ పార్టీకి కూడా మెజారిటీ దక్కలేదు. దీంతో ఆయన the Republicans పార్టీతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే ప్రధానమంత్రిగా రిపబ్లికన్స్ పార్టీ నాయకుడు మిచెల్ బార్నియర్ ప్రధాని పగ్గాలు చేపట్టారు. కానీ నెల రోజుల క్రితం నేషనల్ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ పట్ల చాలా మంది ఎంపీలు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ బడ్జెట్తో ఫ్రాన్స్ ప్రజలకు అన్యాయం జరుగుతుందని విమర్శలు చేశారు. దీంతో యూరోప్లోని రెండో అతిపెద్ద ఎకానమీ ఫ్రాన్స్ చరిత్రలో రెండోసారి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. మొత్తం 577 మంది ఎంపీలున్న ఫ్రాన్స్ నేషనల్ అసెంబ్లీలో బార్నియర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరియా లీపెన్కు చెందిన ప్రతిపక్ష the national rally పార్టీతో పాటు అధికార కూటమిలోని చాలా మంది ఎంపీలు కూడా కలిసి ఓటేశారు. దీంతో ఫ్రాన్స్లో కొత్త ప్రభుత్వం 3 నెలలకే కుప్పకూలింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా 60 ఏళ్లలో జాతీయ అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం నెగ్గడం ఇదే తొలిసారి. ఫ్రాన్స్ చరిత్రలో 1962 తర్వాత అవిశ్వాస తీర్మానంతో పదవి నుంచి వైదొలగనున్న తొలి ప్రధానిగా బార్నియర్ రికార్డుల్లోకి ఎక్కనున్నారు. ఇదే సమయంలో బార్నియర్ అత్యంత తక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగా నిలిచిపోనున్నారు. ఆయన ప్రధానిగా కేవలం 5 నెలలు మాత్రమే ఉన్నారు. ఈ ఏడాది జూలైలోని అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ నూతన ప్రధానిగా బార్నియర్ను నియమించారు. అవిశ్వాస తీర్మానం సందర్భంగా అసెంబ్లీలో 577 ఓట్లు ఉండగా ప్రధానికి వ్యతిరేకంగా 331 ఓట్లు పడ్డాయి. అవిశ్వాస తీర్మానాన్ని తొలుత మితవాద సభ్యులు ప్రవేశపెట్టగా మారైన్ లేపెన్ నేతృత్వంలోని ఫార్ రైట్ నేషనల్ ర్యాలీ మద్దతు ఇచ్చింది. దీంతో ప్రధానికి వ్యతిరేకంగా భారీగా ఓట్లు పడ్డాయి. ఈ ఘటనతో బార్నియర్ అధ్యక్షుడు మెక్రాన్ను కలిసి తన రాజీనామా సమర్పించనున్నారు. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన తర్వాత బార్నియర్ స్పందించారు. ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా సేవలందించడం తనకు గౌరవంగా ఉందని, ఈ అవిశ్వాస తీర్మానం అన్ని విషయాలు కఠినతరం చేసిందన్నారు. ఇంకా కష్టాలు మున్ముందు ఎదురవుతాయని, ఆ విషయం తాను ఖచ్చితంగా చెప్పగలనని ప్రధానిగా చివరి ప్రసంగం చేశారు. నేషనల్ అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం జరిగే సమయంలో అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. ఫ్రాన్స్లో ప్రభుత్వం కూలిపోయినా అధ్యక్షుడిగా ఎమాన్యుయల్ మెక్రాన్ 2027 వరకు కొనసాగుతారు. ప్రస్తుతం తదుపరి ప్రధానమంత్రి ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. దీంతో మరోసారి ఫ్రాన్స్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కానీ 2025 సంవత్సరం జూలై నెల వరకు అది సాధ్యమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్పై ఒత్తిడి పెరుగుతోంది. యూరోపియన్ యూనియన్ దేశాలు సంయుక్త ఎకానమీపై ఒత్తిడి చేస్తున్నాయి. ఫ్రాన్స్ దేశ అప్పులు భారీగా పెరిగిపోవడంతో వారు సంయుక్త ఎకానమీ కోసం డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూలిపోవడంతో ఫ్రాన్స్లో వడ్డీ రేట్లు ఇంకా పెరిగిపోయి పరిస్థితులు దిగజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. యూరోప్ దేశాలలో ఇప్పటికే గ్రీస్ దివాలా తీసింది. దీనికి చాలా దేశాల ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నాయి.